చైతన్య మహాప్రభు యొక్క సేవకులే అందరూ, అందరూ కృష్ణుడు యొక్క సేవకులే, అందరూ ప్రతి ఒక్కరు కూడా సేవకులే. శ్రీవాసుడు, హరిదాసు, రామదాసుడు, గంగాధరుడు, గదాధరుడు, మురారి, ముకుందుడు, చంద్రశేఖరుడు, వక్రేశ్వరుడు అంటే ఎంతో మహనీయులు పండితులైన శ్రీ చైతన్య మహాప్రభుల యొక్క దాస్యభావం వారికి ఉన్మత్తులను చేస్తుంది. సో వీళ్ళందరూ కూడా చాలా గొప్ప మహాత్ములు. ఆ మాధవేంద్రపురి శిష్యుడు అయినప్పటికీ కూడా అద్వైతాచార్యుడు కూడా ఆయన కూడా చైతన్య మహాప్రభు దాసునిగానే వాళ్ళు పరిగణిస్తారు వాళ్ళు. సో అది వాళ్ళకి ఎంతో ఆనందాన్ని వాళ్ళకి ఇస్తుంది. సో ఈ విధంగా వాళ్ళు ఈ యొక్క తన్మయత్వంలో నిరంతరం వాళ్ళు నృత్యం చేస్తూ ఉంటారు, వాళ్ళు ఉన్మత్తులై నవ్వుతూ ఉంటారు. సో అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉంటారు, మీరందరూ కూడా చైతన్య మహాప్రభు దాసులు కండి అనేసి ఆహ్వానిస్తూ ఉంటారు. సో ఈ భౌతిక ప్రపంచంలో న్యూన ప్రమత్త కృతే వికర్మ యదింద్రియ ప్రీతి నాప్నోతి. సో ఇక్కడ అందరూ కూడా ప్రమత్తతతో ఉన్నారు ఈ లోకంలో కూడా, అంటే మత్తిల్లు ఉన్నారనమాట, ప్రమత్తతతో పిచ్చితో ఉన్నారు. ఎవరిపైన? యా ఇంద్రియాల్ని భోగించాలనేటువంటి ఒక పిచ్చి, నేను అనుభవించాలనేటువంటి పిచ్చి. కానీ ఆధ్యాత్మిక లోకంలో అంటే ఈ యొక్క ఆధ్యాత్మిక వాదులందరూ కూడా వాళ్ళు కూడా ప్రమత్తతోనే ఉంటారు. ఏ విధంగా కృష్ణుని పట్ల పిచ్చి పట్టి ఉంటారు వాళ్ళు. సో వాళ్ళు నిరంతరం నాట్యం చేస్తూ ఉంటారు, నిరంతరం నవ్వుతూ ఉంటారు, నిరంతరం ఆనంద సాగరంలో వివలులై ఉంటారు వాళ్ళు, భగవంతుని యొక్క ప్రేమలో వివలులై ఉంటారు. సో అదే ఈ యొక్క భౌతికమైనటువంటి పిచ్చికి ఆధ్యాత్మికమైనటువంటి పిచ్చికి తేడా. ఆ శ్రీల ప్రభుపాదులు చెప్తారు, అందరూ ఈ లోకంలో పిచ్చి వాళ్ళే. యా కొన్ని మెంటల్ హాస్పిటల్ ఉన్నాయి ప్రత్యేకంగా పిచ్చి వాళ్ళు అనేసి. వాళ్ళు ఏమనుకుంటారు, పిచ్చి హాస్పిటల్కి వెళ్తే ఉదాహరణకు ప్రైమ్ మినిస్టర్ వచ్చాడు అనుకోండి, ఆ పిచ్చి ఆ హాస్పిటల్ విజిట్ చేయడం కోసం అక్కడ ఉన్నటువంటి పిచ్చి ఆయన ఏమంటాడంటే, ఓ నేను ప్రైమ్ మినిస్టర్, అందరూ నువ్వెందుకు ప్రైమ్ మినిస్టర్ అనుకుంటున్నాను అనేసి అంటాడు. సో ఈ విధంగా పిచ్చి ఆసుపత్రిలో చూస్తే వాళ్ళు పిచ్చిగా మాట్లాడతారు. సో ఈ ఆధునిక లోకంలో ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు ఏ విధంగా పిచ్చి వాళ్ళు వాళ్ళే ప్రైమ్ మినిస్టర్ అనుకుంటున్నారో, ఇక్కడ మనమే కూడా మనమే భగవంతులు అనేసి అనుకుంటాం, మనమే నియంత్రకులు అనుకుంటాం, మనమే గొప్ప వాళ్ళం అనేసి అనుకుంటాం. కానీ వాస్తవానికి మనం నిజానికి గొప్ప వాళ్ళం అవ్వదు. ఎందుకంటే ఈ ఆధునిక ప్రపంచంలో ఈ భగవంతుని గురించి, భక్తి గురించి, ఆత్మ గురించి తత్వాన్ని ఎవరు బోధించట్లేదు. సో అందువల్ల ఈ పిచ్చిలో మునిగిపోతూ ఉన్నారు అందరూ కూడా. ఇంద్రియాలను ఎలా నియోగించాలి, ఇంద్రియాలను ఎలా తృప్తి చేయాలని ప్రయత్నిస్తున్నారు. వాస్తవానికి ఇది పిచ్చితనం అంటారు. నేను, నాది, నా సంపద, నా దేశం, నా రాష్ట్రం, నా భార్య, నా పిల్లలు, నా భర్త, సో ఇదంతా కూడా పిచ్చితనం అనమాట. సో ఈ యొక్క భౌతిక ప్రపంచంలో మనకు సంబంధించినటువంటిది ఏది లేదు.
ఇదంతా కూడా తాత్కాలికమైనటువంటిది ఇదంతా కూడా ఈ భౌతిక ప్రపంచంలో. సో కానీ కృష్ణ భక్తుల గురించి ఇక్కడ చెప్తున్నారు. కృష్ణ భక్తులు వాళ్ళు ఎప్పుడు నిరంతరం కృష్ణుకి సంబంధించిన వారిగా వాళ్ళు చూస్తారు. కృష్ణ సేవలో వాళ్ళు నియుక్తమవుతారు, వాళ్ళు కృష్ణుని వాళ్ళుగా వాళ్ళు గుర్తించబడతారు. సో అందువల్ల కృష్ణునికి కృష్ణునికి నిరంతరం దాసులుగా వారు ఎప్పుడైతే వర్తిస్తారో అందువల్ల వాళ్ళు తన్మయత్వంతో ఈ యొక్క నాట్యం చేస్తూ ఉంటారు, వాళ్ళు గీ గానం చేస్తూ ఉంటారు. నిరంతరం వాళ్ళు కృష్ణుని యొక్క సేవలో నిమగ్నమై ఉంటారు వాళ్ళు. ఇక్కడ అద్వైతాచార్యులు చెప్తున్నారు, నన్ను శ్రీ చైతన్యులు తమ గురువుగా భావిస్తారు, అయినా కేవలం ఆయన దాసుడని నన్ను అనుకుంటాను అని అద్వైతాచార్యులు తలుస్తారు. సో ఆయన భగవంతుడే సాక్షాత్ చైతన్య మహాప్రభు అద్వైతాచార్య గురువుగా భావిస్తున్నారు. ఆయన ఏమంటారు, నేను దాసునిగా భావిస్తాను. కృష్ణ ప్రేమకు ఉన్నట్టు ఒక అద్వితీయ ప్రభావం ఏమిటంటే అది ఉన్నతులను, సములను, చిన్నవారిని శ్రీకృష్ణుని దాస్య భావంలో నింపుతుంది. అందరూ దాసులుగానే భావిస్తారనమాట. ఈ యొక్క భక్తిలో ఉన్నటువంటి ఒక గొప్ప పరాకాష్ట. కానీ భౌతికమైనటువంటి వ్యక్తులు వాళ్ళు ఎప్పుడు కూడా బాస్గానే భావిస్తారు. ఈవెన్ చిన్న విషయానికి వాళ్ళు బాస్ ఉన్నప్పటికీ ఒక ఓకే వాళ్ళు మరుగుదొడ్లు క్లీన్ చేసే వాళ్ళు ఉన్నారు అనుకోండి, వాళ్ళు ఏమనుకుంటారు, ఓ నేను ఈ మరుగుదొడ్ల క్లీనింగ్ నేను గొప్పవాడిని, దీనికి నేను బాస్ అని భావిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఆధ్యాత్మిక లోకంలో, ఆధ్యాత్మిక రియాలంలో సో ఎంత గొప్ప వాళ్ళైనప్పటికీ వాళ్ళందరూ కూడా దాసులుగానే భావిస్తారు, దాస భావన. సో అందువల్ల మన అందరి పేర్లు ఎలా ఇస్తారంటే దీక్ష తర్వాత గురువు దాస్, కృష్ణదాస్, రామదాస్, బలరాం దాస్, అందరూ అన్ని పేర్లలో చివరికి దాస్ అని ఉంటుంది. దాస భావన, దాసోస్మి. మామూలుగా తమిళ్లో అంటారు అడియేన్. తమిళ్లో శ్రీ వైష్ణవ మందిరాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు కలగని అడియేన్ అంటే నేను నీ దాసుని, వాళ్ళు ఇలా పెట్టి అడియేన్ అంటే నేను మీ దాసుని, దాసోస్మి నేను మీ దాసుని. ఒక భక్తిలో ఉన్నటువంటి యొక్క అద్వితీయమైనటువంటి ప్రభావం ఇదనమాట. కృష్ణ ప్రేమను ఎవరైతే పొందుతారో, కృష్ణ భక్తిని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళలో ఈ ప్రభావం ఉంటుంది. ఎంత ఉన్నతులైనప్పటికీ వాళ్ళు దాసునిగానే, సేవకునిగానే, ఒక నీచునిగానే వాళ్ళు భావిస్తారు అనమాట. భాష్యం: పాంచరాత్రిక విధి, దివ్యమైన భాగవత సేవా నిధి విధి అంటూ రెండు రకాలైన భక్తియుక్త సేవలు ఉన్నాయి. పాంచరాత్రిక విధిలో నెలకొని నెలకొనిన వారి భగవత్ ప్రేమ దాదాపుగా ఐశ్వర్య భావన, పూజ్య భావనపై ఆధారపడి ఉంటుంది. కాగా రాధాకృష్ణ పూజనం కేవలం ప్రేమ స్థాయిలో ఉంటుంది. శ్రీకృష్ణునికి ఉన్నతుల ఉన్నతుల పాత్ర పోషణం చేసిన వారైనా దేవదేవునికి ప్రేమ భక్తిని కావించే అవకాశాన్ని వినియోగించుకుంటారు. భగవంతునికి ఉన్నతులుగా పాత్ర పోషణ చేసే వారి దాస్య భావనాన్ని అర్థం చేసుకోవడం అత్యంత కఠినం. అయినా శ్రీకృష్ణుని ఎడ వారి ప్రత్యేకమైన సేవ యొక్క పరమోత్కృష్టత సంబంధంలో దాన్ని చక్కగా అర్థం చేసుకునవచ్చు. యశోదమ్మ కృష్ణుని సేవించడమే దీనికి చక్కగా ఉపమానం.
నారాయణ రూపంలో భగవంతుడు తనతో సములుగాని లేదా తనకన్నను చిన్నవారుగా పాత్రసేవనం కావించే అనుయాయుల నుండి సేవలను గ్రహిస్తాడు. కానీ శ్రీకృష్ణునిగా అతడు ఆ దేవదేవుని తనను ఉన్నతులైన తండ్రులు, గురువులు, ఇతర పెద్దల నుండి, అంతేగాక సమల నుండి, చిన్నవారి నుండి సేవను స్వీకరిస్తాడు. ఇది అత్యంత అద్భుతమైనది. సో ఇక్కడ <clears throat> బహిర్గతంగా కనిపించవచ్చు. ఉదాహరణకు యశోదమ్మ కృష్ణుడు కట్టివేస్తుంది, కానీ ఆమె సేవను చేస్తుంది అక్కడ. సో ఎవరైనా సరే నందమహారాజ్ కృష్ణుని మందలిస్తున్నాడు, కానీ అక్కడ సేవ చేస్తున్నాడు ఆయన. ఏ విధమైనటువంటి భావంలో ఉన్నప్పటికీ సో ఇక్కడ అందరూ కూడా కృష్ణుని ప్రీత్యర్థమై సర్వకార్యాలు నిర్వర్తిస్తున్నారు. సో అందువల్ల యశోదమ్మ ఇక్కడ కృష్ణుడు కట్టివేసినప్పటికీ ఆమె కృష్ణుడికి సేవ చేస్తుంది.
Kura.
కృష్ణుడి కోసం వెన్న చిలుకుతుంది, కృష్ణుడి కోసం పెరుగు చిలుకుతుంది, కృష్ణుడి కోసం వెన్న తినిపిస్తుంది, కృష్ణుడి కోసం పాలిస్తుంది, కృష్ణుడి కోసం ఇల్లు చక్కగా చూసుకుంటుంది, కృష్ణుడి కోసం ఆవులను చూసుకుంటుంది, కృష్ణుడి సంపద అంతా చూసుకుంటుంది.
Jenge.
అంత కృష్ణుడి యొక్క ప్రాపర్టీగా అంతా కూడా ఆమె రక్షిస్తుంది. కృష్ణుని నిరంతరం కృష్ణుడి కోసమే ఆమె ఆలోచిస్తుంది. ఆ విధంగా ఆమె తల్లిగా ఆమె భావిస్తుంది, కానీ కృష్ణుడి యొక్క సేవకురాలుగానే ఉంది. సో అందువల్ల అన్ని రసాల్లో శాంతరసం, సఖ్యరసం, దాస్యరసం, మాధుర్యరసం, కృష్ణుడితో ఉన్నటువంటి అన్ని సంబంధాల్లో దాస్య భావన అనేది మిడి ఉంటుంది. అది ముఖ్యమైన విషయం. శుద్ధ వాత్సల్య భావనలో నుండి పుత్రుడు భగవంతుని ఎరగనట్టి నందమహారాజు కనను వ్రజములో కృష్ణునికి ఇంకెవరు ఎక్కువ పూజనీయులు లేరు. ఆయనను ప్రేమవశమున ఆయనే తనను కృష్ణదాసునిగా భావిస్తారంటే ఇక అన్యుల గురించి చెప్పేదేముంది? సో ఇక్కడ నందమహారాజు కృష్ణుడికి తండ్రి, సో ఆయన కూడా కృష్ణుడికి దాసుగానే భావిస్తున్నాడు. శ్రీకృష్ణ చరణారవిందం పట్ల అనురక్తి భక్తుని ఆయన కూడా కోరుకుంటారు. ఆయన పలికిన మాటలే దీనికి నిదర్శనం. ఉద్ధవ, నేను చెప్పేది విను. నిజానికి శ్రీకృష్ణుడు నా పుత్రుడే, కానీ నీవు అతన్ని భగవంతుడిని తలచినప్పటికీ అతన్ని నేను పుత్రుడుగానే భావిస్తాను. నీ ప్రభు అని నీ ప్రభు అయిన శ్రీకృష్ణుడు నా ఎడ నా మనస్సును అనురక్తం కాక అనురక్తముగాక. ఇక్కడ నందమహారాజ్ చెప్తున్నాడు, అంటే ఉద్ధవుడు చెప్తున్నాడు ఆయన భగవంతుడు అని. ఆయన భగవంతుడే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆయన నా మాత్రం నాకు మాత్రం ఆయన పుత్రుడు. సో వాళ్ళలో ఉన్న యోగమాయా శక్తి ద్వారా వాళ్ళలో ఉన్నటువంటి ఐశ్వర్య భావన అనేది కప్పివేయబడుతుంది. కేవలం వాళ్ళలో మాధుర్య భావన ఉంటుంది కృష్ణ యొక్క సేవలో. నీ కృష్ణుని పాదపద్మాల చెంతనే నా చిత్తమును అనురక్తును గాక, నా మా నాలుకలు అతని దివ్యనామం పలుకుగాక, మా దేహములు అతని ఎదుట మోకరిల్లుగాక. ఈవెన్ అతని పుత్రునిగా భావించినా కానీ ఇక్కడ నందమహారాజు ఏం చెప్తున్నారు? నిరంతరం ఆయన పాదపద్మాలో మా యొక్క మనస్సు చిత్తము నిలిచి ఉంటుందనేసి చెప్తున్నారు.
భగవదీచ్ఛతే కర్మ ప్రభావంతో మేము బ్రహ్మాండంలో ఇచ్చట ప్రభ్రమించను, మా పుణ్యాచరణ కృష్ణుని ఎడ మా ఆకర్షణ వృద్ధి చేయగాక. సో వాళ్ళకి ఎంతో ఆకర్షణ అనమాట. ఈ యొక్క వ్రజవాసులకు ప్రత్యేకంగా కృష్ణుడు అంటే వాళ్ళకు పిచ్చి. ఒక సెకండ్ సెకండ్లో లక్ష భాగమైనా సరే ఆ అంత భాగం కూడా వాళ్ళు కృష్ణుని మరిచి ఉండలేరు, కృష్ణుని సేవను వదిలివేసి ఉండలేరు, కృష్ణుని యొక్క సాంగత్యం వదిలివేసి ఉండలేరు. సో అదే వాళ్ళ యొక్క గొప్ప అతనం. శ్రీధామాది బృందావనంలోని కృష్ణ మిత్రులకు శ్రీకృష్ణుని ఎడ సఖ్యరసమే ఉన్నది, కానీ ఐశ్వర్య భావన లేదు. వారు అతనితో యుద్ధం చేసి భుజాల పైకెక్కిన దాసరస పాదసేవను జావిస్తారు. సో కృష్ణుడితో ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఆయన భుజాల పైన ఎక్కుతారు, దుంకుతారు, ఆటలాడతారు. పిల్లలు ఆటలాడినప్పుడు అన్నీ చేస్తూ ఉంటారు, ఒకరిపైన ఒకరు దుంకడం, ఎక్కడం, తన్నడం అన్నీ జరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ వాళ్ళు స్నేహంతో ఉన్నా కానీ కృష్ణుని యొక్క స్నేహితులకు మళ్ళీ ఆ కృష్ణుని పట్ల, కృష్ణుని పాదాల పట్ల అనురక్తి అనేది ఉంది. సో ఆ విధంగా కృష్ణుని యొక్క కొందరు మిత్రులు కృష్ణుని యొక్క కాళ్ళను కూడా వాళ్ళు కడుగుతారు. ఆ విధంగా కాళ్ళను కడగడం, తర్వాత సో వాళ్ళు వాళ్ళకు చామర వేయడం, విధంగా కృష్ణునికి సేవ కూడా వాళ్ళు చేస్తారు. ఎవరి పాదధూళిని శ్రీ ఉద్ధవుడే వాంఛించాడో, ఎవరు శ్రీకృష్ణునికి అనన్య ప్రియుడో అట్టి బృందావనంలో శ్రీకృష్ణుని ప్రేమ గణనీయమైన గోపికలను తమకు కృష్ణదాసు భావిస్తారు, కృష్ణ దాసీగణంగా భావిస్తారు. సో కృష్ణుడు చెప్తున్నాడు గోపికలతో, నేను మీ యొక్క మీకు రుణపడి ఉన్నాను, నేను మీకు అధీనమై ఉన్నాను అని చెప్తా. అయినప్పటికీ బట్ ఆ గోపీగణం కృష్ణుడు ఎవరితో రాసలీలలు చేస్తున్నారో వాళ్ళు కూడా కృష్ణుడికి దాసుగానే భావిస్తారు. వాళ్ళు వాళ్ళు ఆ విధంగా కృష్ణుడు వాళ్ళ కృష్ణుడు ప్రీత్యర్థమే వాళ్ళు అలంకరించుకుంటారు. వాళ్ళు వాళ్ళ వస్త్రాలు ధరించడం ఉండొచ్చు, అలంకరణ ఉండొచ్చు, అన్నీ కూడా కృష్ణుడికి ప్రీత్యర్థమే. కృష్ణుడు వాళ్ళతో రాసలీల చేస్తారు, కృష్ణుడు వాళ్ళని ఆలింగనం చేసుకుంటాడు. బట్ అయినప్పటికీ ఆ గోపీగణం కూడా కృష్ణుడికి సేవకునిగానే భావిస్తారు. ప్రభు వృందావన వాసుల ఆర్తులను తొలగించేవాడా, సకల వనితా వీరుడా, తీయనైన మృదువును చిరునవ్వుచే ఆ నీ భక్తుల గర్వంను అరిచేవాడు అరించేవాడా, సకుడా మేము నీ దాసులము, మా కోరికలను పూర్ణం కావించని ఆకర్షణమైన ఆకర్షణీయమైన వదన సరోజం మాకు చూపవలసింది. సో ఇక్కడ గోపికలు చెప్తున్నటువంటి శ్లోకంలో సో మేము మీకు ఎప్పుడు కూడా సేవకులం అనేసి వీళ్ళు చెప్తూ ఉన్నారు. ఉద్ధవ, శ్రీకృష్ణుడు మథురలో వసించడం నిజంగా శోచనీయం. అతడిప్పుడు అంటే కృష్ణుడు ఉద్ధవుని పంపిస్తాడు బృందావనానికి, అతను వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఉన్నారు చూస్తున్నాం మనం.
బృందావన వాసులు చాలా తీవ్రమైనటువంటి విరహాగ్నితో ఉంటారు. సో వాళ్ళు ఆ విరహాగ్నితో ఉద్ధవంతో మాట్లాడుతున్నారు. శ్రీకృష్ణుడు మథురలో నివసించడం నిజముగా శోచనీయం. అతడిప్పుడు తన తండ్రి ఇంటి కలాపాలను, మిత్రులైన గోపాలను గుర్తు చేసుకుంటాడా? సౌమ్యుడా? అతడు దాసీలయమైన మమ్ము గురించి ఎప్పుడైనా మాట్లాడతాడా? అగరు సుగంధితమగు తన కరమును అతడెన్నడు మా శిరస్సుపై నిలుపుతాడు. సో వాళ్ళు ఎప్పుడు నిరంతరం బృందావనం నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా సో ఎలా ఉన్నాడు ఆయన మథురలో, ఆయన మా గురించి ఆలోచిస్తున్నాడా, మా గురించి అడుగుతున్నాడా? సో ఆ విధంగా ఉద్ధవుని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు అన్నీ కూడా. ఇతర గోపికల మాట అటుంచి గోపికలందరూ పరమాధికురాలు తన ప్రేమ గణములచే శ్రీకృష్ణుని అనుక్షణము బంధించి వేసేదైన శ్రీమతి రాధిక అతని పాదములను దాసి అతని పాదములను దాసి వలె సేవిస్తుంది. సో రాధికా పరదేవత. సో రాధిక అత్యున్నతమైనటువంటి యొక్క సేవకురాలు. సో ఈ గోపికలందరినీ కూడా రాసలీలలో కృష్ణుడు వదిలేస్తాడు, రాధారాణిని తీసుకొని వెళ్తాడు. సో ఇక రాధారాణి ఆ పరమ ఉత్కృష్టమైనటువంటి భక్తురాలు. సో ఆమె కూడా శ్రీమతి రాధారాణి కూడా కృష్ణుని యొక్క పాదాలను సేవిస్తుంది. ప్రభు నాథ రమణుడా, పరమ ప్రేమైన వాడ, మహాభుజ, నీవెక్కడున్నావు నీవెక్కడున్నావు సకుడా, నీ అభావంలో అతి దుఃఖిత దుఃఖితమైనట్టి నీ దాసికి ఈ దాసికి నీ దర్శనము నివ్వవలసింది. ద్వారకాధామంలో రుక్మిణ్యాది రాణులందరూ కూడా తమను శ్రీకృష్ణునికి దాసిగణంగా భావిస్తారు. విల్లంబులు ఎత్తిపట్టిన వారై జరాసంధాది రాజులు నన్ను శిశుపాలునికి సమర్పించడానికి నిలిచి ఉండగా మేకలు గొర్రెలను తమ భాగమును సింహం ఎత్తుకుని పోయినట్లు అతడు వారి మధ్య నుండి నన్ను బలవంతంగా ఎత్తుకుని పోయాడు. కనుక అతని పాదపద్మధూళియే అజేయములకు సైనిక సైనికులకు కిరీటమైనది. లక్ష్మీదేవికి ఆశ్రయమైన ఆ పాదపద్మాలు నాకు పూజ్య లక్ష్యము కాదు. ఇక్కడ శ్రీమతి రాధారాణి చెప్తోంది. సో కొన్ని కోట్లాను కోట్ల గోపికలు ఉన్నారు, అందరి మధ్యలో అందరిని వదిలివేసేసి సో ఇక్కడ కృష్ణుడు రాధారాణి తీసుకుని వెళ్తున్నాడు అనమాట. సో ఆమె ఏం చెప్తుంది, ఆ కృష్ణుని యొక్క పాద పద్మాలను నేను నిరంతరం అనురక్తితో ఆయనకు సేవ చేస్తానని చెప్తున్నారు. ఇంకా ఆమె ఏం చెప్తుంది, అతని పాద స్పర్శ కోరికతో తపస్సు చేస్తున్నానని తెలుసుకొని మిత్రుడైన అర్జున్తో పాటు వచ్చి అతడు నా పాణిగ్రహణం చేసినాడు. అయినా నేను ఆ దేవదేవుని గృహమునకు ఊడ్చే దాసిని మాత్రమే. సో ఇది ఈ శ్లోకం రుక్మిణీదేవి చెప్తా ఉంది.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama.
మళ్ళీ ఇంటర్నెట్ కట్ అయింది, సో మళ్ళీ చదువుతున్నాం. శ్రీకృష్ణుని నిత్య సేవకునిగా వర్తించేవాడు అంటే బలరాముడు. ఆధ్యాత్మిక ఆకాంక్షంలోని వైకుంఠంలోని చతుర్వ్యూహమని తెలియబడే శ్రీకృష్ణ విస్తారములచే పాలితములై ఉంటాయి. ఆ విస్తారములన్నీ బలదేవుని ప్రత్యక్ ప్రత్యక్షాంశలే. ఆధ్యాత్మిక ఆకాశంలోని ప్రతి ఒక్కరూ తమను భగవద్దాసునిగా భావించడం, భగవంతుల్లో ఏకత్వము సాంఘిక కట్టుబాటును అనుసరించి ఒకడు కృష్ణునిగా పెద్దవాడే కావచ్చును. అయినా యథార్థానికి అందరూ అతని సేవలో నెలకొంటారు. అందుకే ఆధ్యాత్మిక జగత్తులోని లేదా భౌతిక జగత్తులోని సకల లోకాల్లో శ్రీకృష్ణుని అతిశయించేవారు, అతని నుండి సేవను గ్రహించేవారు లేనే లేరు. పైగా ప్రతి ఒక్కరు కృష్ణ సేవల్లో నెలకొని ఉంటారు. అయినా ఎంత ఎక్కువగా మనిషి భగవత్ సేవలో నెలకొంటే అంత అధికంగా అతను ముఖ్యమైన వాడుగా అవుతాడు. ఇందుకు విరుద్ధంగా మనిషి ఎంత ఎక్కువగా కృష్ణ సేవ రహితమైతే అంత అధికంగా భౌతిక కల్మష దుర్భాగ్యాన్ని ఆహ్వానించిన వాడవుతాడు. భౌతిక జగత్తులో లౌకికులు భగవంతునితో ఏకం కాగోరిను లేదా భగవంతునితో పాటుపడగోరిను ప్రతి ఒక్కరు ప్రత్యక్షంగాని పరోక్షంగాని భగవత్ సేవలో నెలకొంటారు. మనిషి ఎంత ఎక్కువగా కృష్ణ సేవ విస్మితుడవుతే అంత అధికంగా మరణించిన వాడవుతాడు. అందుకే మనిషి విశుద్ధ కృష్ణ భక్తి భావన పెంపొందించుకోగానే అతడు శ్రీకృష్ణ నిత్య సేవను వృద్ధి చేసుకుంటాడు. సో ఇక్కడ విషయం అంటే బలరాముడు కృష్ణుడికి అగ్రజుడు, అంటే కొన్ని అవతారాల్లో ఆయన అనుజుడుగా కూడా ఉంటారు. ఏ విధంగా ఉన్నా అంటే కృష్ణుడికి యొక్క వయసులో ఎక్కువ ఉన్నప్పటికీ, ఆయన వయసులో తక్కువ ఉన్నప్పటికీ, సమానం ఉన్నప్పటికీ, వాళ్ళు ప్రేయసులు అయినప్పటికీ, భార్య ఎవరైనా సరే ఆధ్యాత్మిక లోకాల్లో ఆయనకు సేవకునిగానే అందరూ భావిస్తారు. ఏ రసాల్లో ఉన్నప్పటికీ సేవకుడే. ఈ భౌతిక లోకంలో ఆధ్యాత్మిక లోకంలో ఎవరైనా సరే భక్తులు కృష్ణుడి యొక్క సేవకునిగానే ఉంటారు. కానీ ఇక్కడ విషయం ప్రభుపాద వారు ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఈ ఎవరైతే కృష్ణ సేవా రహితులైతుంటారో వాళ్ళు ఈ యొక్క దౌర్భాగ్యాన్ని వాళ్ళు ఆహ్వానిస్తారు. వాళ్ళు మేము గొప్ప వాళ్ళమని అనుకుంటారు వాళ్ళు. సో ఎంత కృష్ణ సేవ రహితం అవుతామో అంత భౌతికమైనటువంటి కల్మషం మనలో చేకూరుతుంది. మనం గొప్ప వాళ్ళుగా భావిస్తాం, మనం సేవకునిగా భావించాం. సో అందువల్ల మనం కృష్ణ విస్మృతులం అయిపోతే అది మరణంతో సమానం అని చెప్తున్నారు ప్రభుపాద వారు. అందుకని కృష్ణ విస్మృతిని వదిలివేసి కృష్ణుని స్మృతిస్తూ, నిరంతరం కృష్ణుని స్మరిస్తూ, ఎప్పుడు మర్చిపోకుండా Always remember Krishna, never forget Krishna. స్మార్తవ్యం సతతం విష్ణు విస్మర్తవ్యో న జాతు చిత్. అన్ని సర్వోవిధి నిషేధస్య ఏదైవ కింకర, అన్ని నియమ నిబంధనలన్నీ కూడా నిరంతరం కృష్ణ గుర్తించుకుండడం, మర్చిపోకుండా ఉండడం. సో ఈ యొక్క కృష్ణ విస్మృతి అయితే మనం మరణంతో సమానమని చెప్తున్నారు. సో ఎప్పుడైతే కృష్ణ స్మృతి అనేది ఉంటుందో మనం అప్పుడు ఎంత డిగ్రీలో అంటే ఎంతవరకు మనం కృష్ణ స్మృతి ఉంటుందో అంతవరకు మనకు సేవకునిగా భావిస్తాం. ఆ సేవా భావన భావన మనలో ఉత్పన్నమవుతుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. దాసభూతారేరేవ నన్య సేవ కథాచన. సో మనందరం కూడా జీవులందరం కూడా దాసులమే, ఇతరులకు సేవ చేయడం కోసం కాదు, కృష్ణుని సేవ చేయడం కోసం. దీంతో ముగిస్తున్నాం. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు. శ్రీ చైతన్య చరితామృతం జయ, శ్రీల ప్రభుపాద్ కీ జయ, శ్రీ కృష్ణదాస్ కవిరాజ్ గోస్వామి కీ జయ, శ్రీ చైతన్య మహాప్రభు की జయ, శ్రీ నిత్యానంద ప్రభు की జయ, శ్రీ అద్వైత ఆచార్య की జయ, శ్రీ పంచతత్వ की జయ. ఏమైనా అర్థం కాని విషయాలు ఉంటే కూడా అడగవచ్చు, ప్రశ్న అయినా అడగవచ్చు. ఓకే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈరోజు ఏకాదశి అంటే కొందరు నిన్న పాటించారు, కొందరు ఈరోజు పాటించారు. అది కొంచెం సందేహం ఉంది, చాలామంది అడిగారు. అంటే ఆ యొక్క ప్రాంతాన్ని బట్టి వాళ్ళు నిశ్చయించుకోవాలా. మీరు క్యాలెండర్లో ఆ ప్లేస్ చూసినారనుకోండి, ఏ రోజు వస్తే ఆ రోజు పాటించవచ్చు.